హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కు స్వాగతము. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏమిటంటే, మనం చేసే పూజలు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం దక్కాలంటే ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకుందాము. ముందుగా మనం చేసే పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో లేవో చూసుకోవాలి. అది ఎందువలన అంటారా? మనం చేసే పూజ అన్నీ చేస్తాం, కానీ మనకు ఫలితం అనేది దక్కదు. అలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలంటే మనం చేసే మిస్టేక్స్ ఏంటో తెలుసుకోవాలి. ముందు ముందు చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు. ఈ ప్రశ్న సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారేమో ఒక్కసారి తనిఖీ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండానే చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించండి. అలాగే మీ జీవితంలో మంచి స్థానానికి వెళ్తారు. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన మొదటి పని అరచేతులను చూడడం. కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే సీతాగౌరి, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అంతేకాదు, సంపదకు దేవతైన లక్ష్మీదేవి, విద్యాదేవత సరస్వతి, గౌరీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఇంటిలోని పూజ గదిలో పూజ చేయాలి. బ్రహ్మముహూర్తం సమయంలో దేవతలను పూజించడం వల్ల మానసిక శారీరక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు భగవంతుని దయతో అన్ని రంగాల్లో విజయంతో పాటు ధనలాభం కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రం జపించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. దీంతో పాటు జాతకంలో నవగ్రహ శాంతి ఉంటుంది. ఈ మంత్రంతో పాటు గాయత్రి మంత్రం కూడా జపించాలి. బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ సమయంలో పూజ చేయలేని వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినా చాలు, వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుంది. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఇస్తారు. దేవునికి ఏ నైవేద్యం పెట్టినా ఆహార పదార్థాల చుట్టూ కుడి చేత్తో నీళ్లు చిలకరించి సంబంధిత దేవతా స్తోత్రం చదవాలి. దేవతా స్తోత్రం చెప్పుకొని నైవేద్యం మీద నీటి బిందువులను ప్రోక్షించాలి. తర్వాత నమస్కరోమి అని సాష్టాంగం చేయాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే పూజ గదిలో ఉంచాలి. తర్వాత దేవుని గది దగ్గరికి వెళ్ళి ఆ ప్రసాదం తీసుకొని ఇంట్లో వాళ్ళందరూ తినాలి. ఇలా చేస్తే ఆ దేవుడి చల్లని చూపు మీపై ఉంటుంది. ఇంట్లో పూజ గదిలో రెండు వైపులా స్వ పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేయండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజిస్తే ఇంకా మంచిది. ఇల్లు సుఖ సంపదలతో నిండి ఉంటుంది. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉంచుకోండి. అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలు మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవి పటానికి ఎర్రని మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదము మీ ఇంట్లోకి చక్కగా వస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలు చాలా శక్తివంతమైనవి. శుక్రవారం, శనివారం దై దేవుడి ఆశీర్వాదాలు మన పైన ఎప్పుడూ ఉంటాయి. రెండు రోజులు దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యం పొందుతారు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. పూజ గదిలో దేవుడి పటాలు కూడా పాతవి ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని స్వీర్థంగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఆ నీటిలో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తీర్థాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేసే ముందు ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. స్త్రీలు చేసే పూజలకు కేవలం తమ సంతానానికే వర్తిస్తాయి. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతారు. శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ళ ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని శాస్త్రాలు చెబుతాయి. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే చాలా మంచిది. నెమలి పింఛం ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. దీపం మూడు ఒత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం ఐదు ఒత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి. దీపం తొమ్మిది ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ పోతాయి. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి వర్ధిస్తా సిద్ధిస్తాయి. దక్షిణ వైపు దీపారాధన చేయరాదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతాయి. దీపారాధనకు తామర కాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తర్వాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి దీపారాధన చేసిన శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపం వెలిచేసి వెలిగిస్తే ఈతి బాధలు తొలగించుకోవటం మంచిది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తాయి. పూజలో ఉపయోగించిన పూలను మర్నాడు తప్పనిసరిగా తీసేయాలి. ఇది ఫ్రెండ్స్ మనం చేయ చేయవలసిన పూజా విధానము. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.